హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక ప్రియుడి కోసం సాంబార్లో విషం కలిపి భర్తను చంపడం. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ తెలుసుకునేది ఒక ప్రియుడి కోసం అంటని చెప్పి ఒక భార్య తన భర్తను చంపడానికి సాంబార్లో విషం కల్పించింది. అతను తిని చనిపోయిండు. అది ఎట్లా బయటపడింది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఇది జరిగింది తమిళనాడులోని ధర్మపురి జిల్లాలో ఆరూరు సమీపంలో కీర్తిపట్టి అనే గ్రామంలో జరిగింది. భర్త పేరు రసూల్, అతనికి 43 ఇయర్స్ ఉంటాయి. అతను లారీ డ్రైవరు. భార్య పేరు అమ్మోబి, ఆమెకు 35 ఇయర్స్ ఉంటాయి. ఆమె హౌస్ వైఫ్ ఉంటుంది. అయితే రసూల్ లారీ డ్రైవర్ కదా, అతను డ్యూటీ మీద కొన్ని దూర దూర ప్రాంతాలకు పోతుంటాడు, రెగ్యులర్గా ఇంటికాడ ఉండడు. వీళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. వీళ్ళ ఇంటి పక్కనే ఒక అబ్బాయి ఉంటాడు, అతనికి పెళ్లి కాలేదు, పేరు ఈశ్వరన్. అతను సెలూన్ షాప్లో పనిచేస్తాడు. దాదాపు ఒక 20 డేస్ బ్యాక్ రసూల్ ఆ సెలూన్ షాప్కి పోయిండు. ఆ పోయిన సందర్భంలో అదే టైంలో ఇతని భార్య నుండి ఆ అబ్బాయికి వీడియో కాల్ వచ్చింది. అది గమనించిన ఇతను రసూల్ ఆ అబ్బాయిపై దాడి చేసిండు. దాడి చేస్తే అదే టైంలో అతని ఛాతిపై అమ్ముబి అని పేరు కూడా ఉంది. ఇతని భార్య పేరు లవరు ఛాతిపై ఉంది. తర్వాత ఇంటికి వచ్చి భార్యపై కూడా దాడి చేసిండు. ఇట్లా ఎన్ని రోజుల నుంచి సాగుతుందని చెప్పి ఇట్లా గొడవ అవుతుంది కదా, ఒక భార్య వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అంటనంటే ఎవరికైనా నచ్చదు, గొడవ అవుతుంది కదా. అట్లా ఇద్దరి మీద దాడి చేసిండు. అప్పటి నుంచి భార్యను కొంచెం స్ట్రిక్ట్ చేసిండు. ఆ ఫోన్లో మాట్లాడుకోవడం కానీ అట్లా కలవడానికి అవకాశం లేకుండా చేసిండు. అయితే 20 రోజుల నుంచి వీళ్ళు కలుసుకోలేకపోతున్నారు, ఫోన్ మాట్లాడుకోలేకపోతున్నారు, ఎట్లా చేయాలంటని చెప్పి ఇంకోటి ఆమెను బాగా టార్చర్ చేస్తుండు. ఇక వాళ్ళకి అనిపించింది ఇతను లేకుంటే మనం హ్యాపీగా కలుసుకోవచ్చు అంటని చెప్పి వాళ్ళు చాటింగ్ చేసుకున్నారు. ఈ సజెషన్ అబ్బాయే ఇచ్చిండు, మొగన్ని చంపేయి అంటని చెప్పి సజెషన్ ఇచ్చిండు. ఒక విషం బాటిల్ కొనుక్కోమంటని చెప్పిండు. ఆయన చెప్పినట్టుగానే ఈమె విషం తీసుకొని ఫస్ట్ దానిమ్మ రసంలో కలిపి అతనికి ఇచ్చింది. కానీ బైలక్లో అతను తాగలేదు. తర్వాత మళ్ళా సాంబార్ వండి సాంబార్లో కలిపింది. ఆ సాంబార్ అన్నం అతనికి వడ్డించింది. ఇక్కడ జరిగిన మెయిన్ బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు కదా, ఆ పిల్లలు ఈ సాంబార్ అన్నం తినలేదు. తిన్నుంటే వాళ్ళు కూడా చనిపోతుండే. ఈ సాంబార్ అన్నం తిన్న తర్వాత అతనికి కొంచెం అస్వస్థత గురైంది. సేలంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోయారు. అక్కడ టెస్టులు చేసిన డాక్టర్స్ ఏం చెప్పారంటే, నువ్వు తిన్న ఆహారంలో విషం ఉంది అని చెప్పి చెప్పారు. రసూల్కు చెప్పేసరికి అతనికి భార్య మీదే అనుమానం ఉంది, ఎందుకంటే వాళ్ళ మధ్యన అక్రమ సంబంధం ఉంది, నన్ను చంపాలనుకుంది అంటని చెప్పి రసూల్ అనుకొని రసూల్ ఏం చేసిండు, అతని తమ్ముని భార్య హసీనాను పిలిపించుకున్నాడు. పిలిపించుకొని ఇట్లా అమ్ముబి ఫోన్ చెక్ చేయండి అంటని చెప్పి చెప్పిండు. హసీనా పోయి కుటుంబ సభ్యులతోటి కలిపి అమ్ముబి ఫోన్ తీసుకొని చెక్ చేసిర్రు. ఆ ఫోన్లో ఏముందంటే, నువ్వు చెప్పినట్టుగానే ఫస్ట్ ఆ విషయం తీసుకొని దానిమ్మ రసంలో కల్పించిన, కానీ అతను తాగలేదు. తర్వాత ఇట్లా సాంబార్లో కల్పించిన అతను అన్నం తిన్నాడు, అస్వస్థత గురై హాస్పిటల్లో పడ్డాడు అంటని చెప్పి ఆమె వాయిస్ కాల్ ద్వారా చాటింగ్ ద్వారా లవర్కి చెప్పింది.
ఇది అందులో క్లియర్ ఉంది చాటింగ్లో. ఆమెనే అంటని చెప్పి బయటపడ్డది. బయటపడ్డ తర్వాత ఇతనికి ఆ ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నాడు కదా, కొంచెం అస్వస్థత ఎక్కువైపోయింది. ఎక్కువ అయిపోయేసరికి చెన్నైలోని రాజీవ్ గాంధీ ప్రభుత్వ హాస్పిటల్కు షిఫ్ట్ చేసిర్రు. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయిండు. ఇప్పుడు పోలీసులు మొత్తం ఆ ఫోన్ని స్వాధీనం చేసుకొని అలా మధ్యన జరిగిన సంభాషణ మొత్తం చూసి వీళ్ళిద్దరే హత్య చేసిర్రు అని చెప్పి వాళ్ళని పట్టుకున్నారు. ఇక్కడ ఏమైందంటే భర్త చనిపోయిండు, ప్రియుడితోటి కలిసి ఉంటుందా? కలిసి ఉండదు, ఎందుకంటే అతను జైల్లో ఉన్నాడు. ఈమె పిల్లల దగ్గర ఉంటుందా అంటే ఉండదు. పిల్లలు ఇప్పుడు ఈమె జైలుకి పోతుంది. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏం కావాలి? పిల్లలు ఆగం, ఇద్దరు పిల్లలు ఆగం. ఇట్లా ప్రియుడి కోసం అంటని చెప్పి భర్తను చంపితే భర్త లేడు, ఈమె లేదు, ప్రియుడితోటి కలిసి ఉంటుందా అంటే అట్లా కలిసి ఉండదు. పిల్లలు మాత్రం ఆగం. ఇద్దరు పిల్లల్ని ఎవరు చూసుకోవాలి? అటువంటప్పుడు విడాకులన్నీ ఇచ్చి, నాలుగు విడాకులు ఇచ్చినా అడ్డు తొలగిపోతాడు. అప్పుడు నువ్వు ఎవరితోటన్నా తిరగవచ్చు. కానీ ఇట్లా భర్తను చంపేస్తేనే అడ్డు తొలుగుతాడు అనుకొని పిల్లల్ని ఆగం చేస్తారు. ఇట్లా జరిగిన ఇన్సిడెంట్స్ మొత్తం పిల్లలు మొత్తం ఆగమవుతున్నారు. కాబట్టి ఇటువంటివి చేయకండి. ఒకవేళ మీకు మీ లవరే అంత కావాలి అంటే మీరు విడాకులు ఇవ్వండి, మీ భర్తకు విడాకులు ఇచ్చి మీరు ఎవరితోటన్నా ఉండండి, కానీ పిల్లల్ని ఆగం చేయకండి. అనవసరంగా ఒక వ్యక్తిని ఎందుకు చంపుతున్నారు? ఫ్రెండ్స్, ఇదే ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.